కృష్ణ జగదే తాయి గారు నా పేరు కృష్ణ ఈరోజు గ్రామ రెవెన్యూ అధికారులు అదేవిధంగా కార్యాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించడం జరిగింది దీంట్లో ముఖ్యంగా మన పై అధికారులైన జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చే ఆదేశాలనుగుణంగా పీజీఆర్ఎస్ గ్రీన్స్ను ఏ విధంగా జాగ్రత్తగా క్లోజ్ చేయాలి అదేవిధంగా రైతుల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి వాటికి మనం చేయగలిగినవి వాళ్ళ సమస్యలను పరిష్కరించగలిగినవి సాధ్యమైన త్వరగా పరిష్కరించాలని ఇందులో ఎటువంటి ఆలస్యం కానీ మరి ఉండకుండా తొందరగా క్లోజ్ చేయాలని ముఖ్యంగా ప్రభుత్వ భూములకు సంబంధించి ఎవరైనా ఆక్రమణలో ఉన్నా అదేవిధంగా ఎవరైనా సాగులు తీసుకుంటున్నా వాళ్ళకి ఆరాకరణ పరిశీలించి పట్టాలు మంజూరు చేసే విషయంలో కానీ అదేవిధంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేసే విషయంలో కానీ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకొని దానికి సంబంధించిన అర్జీలను ఏ విధంగా క్లోజ్ చేయాలని దానికి సంబంధించి ఈరోజు వినియోగదారులతో చెప్పడం జరుగుతుంది అదేవిధంగా పీజీఆర్ఎస్ గ్రీవించడం ముఖ్యంగా రైతులకు మనం న్యాయం చేసే విధంగా భర్తగత సమస్య పరిష్కారం విధించే విధంగా ఈ గ్రోత్ చేయాలన్న విధంగా కొన్ని ఫ్యూచర్లో సలహా చేయడం జరుగుతుంది ఈ అసైన్మెంట్లు ఏదైతే అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేస్తుంటారో అటువంటి వాటికి మనం పట్టాలు మంజూరు చేయడం కుదరదు సో వాటిని మనం రిజ్యూమ్ చేసుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ తదుపరి అర్హతలు పరిశీలించి ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళకి అర్హత కానీ ఉన్నట్టయితే మళ్ళీ మనం ఏఆర్సీ కంపెనీలు పెట్టి వాటికి పట్టాలు మంజూరు చేయడం సాధ్యపడుతుంది అంతేగాని అర్హత లేని వాళ్ళు ఎవరైనా అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేసి ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది ఏ గ్రామానికైనా ప్రభుత్వం నిల్వన స్వాధీనం చేసుకునే అర్హత కలిగి ఉంటుందా సార్ గ్రామంకైనా గ్రామ కంఠానికి కిందకి ఉన్న గ్రామ కంఠం అనేది కంప్లీట్గా అది పంచాయతీకి సంబంధించిన వ్యవహారం గ్రామ కంఠం అనేది పంచాయతీ కార్యదర్శి కానీ పంచాయతీ సర్పంచ్ కానీ వాళ్ళు దానికి బాధ్యత వహిస్తారు ఫోరంబోక్ ల్యాండ్స్ ఇలాంటివైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది వాటిని సేవ్ చేయడం కానీ వాటిని పర్యవేక్షణించేవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది ఓకే సార్